అట్టనే నేను అట్లా నువ్వు కూడా కూర్చోమని.
మీరు చెప్పండి.
పడుతున్నాయా? తిరుపతిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి జోలి ఎవరు పోకూడదు. మిగిలినటువంటి దేవతలందరూ కూడా ఏదో పోనీ నేను క్షమిస్తారు, ఆయన అట్లా కాదు, వెంటనే శిక్షిస్తారు. అసలు ఈ వెంకటేశ్వరుడు ఎవరు అంటే సాక్షాత్ శ్రీకృష్ణుడే. శ్రీకృష్ణుడే అవతారాన్ని చాలించి తిరుమల కొండలలో వెంకటేశ్వరుడిగా వెలిసాడు అంటలో ఎటువంటి సందేహం లేదు. ఆయన పాదాలు మన పాదాలలాగా మెత్తగా ఉంటాయి. ఆ విగ్రహాన్ని ఎక్కడ స్పృశించినా కానీ మన శరీరంలాగానే మానవ శరీరం ఉంటుంది అని తాళ్లపాక అన్నమాచార్య లాంటి వాళ్ళు ఎంతోమంది చెప్పారు. అందుకే ఇప్పుడు దగ్గరికి పోని మరి దేవుడి దగ్గరికి ఒకనొకప్పుడు పోయి పాదాలను స్పృశించి మాట్లాడేటువంటి వాళ్ళు ఉన్నారు. అసలు ఆ చరిత్ర ఏంది అనేటువంటిది ఇప్పుడు మనం తెలుసుకుంటున్నాం. ఎవరి వెంకటేశ్వర్లు? శ్రీవారి ఆలయ నిర్మాణం. ఆలయానికి రక్ష అర్చకులు ఇంటికి వెళ్ళేటప్పుడు గుడి తాళం వేసి తర్వాత ఒక శిలపై ఉంచి నమస్కారం చేసి మళ్ళీ ఉదయాన్నే వచ్చి గుడి తాళం తలుపులు తీస్తారు. అది విచిత్రమైనటువంటి సంఘటన. ఇంకా సంపంగి ప్రాకారం అనేది మహాద్వార గోపురం ప్రాకారానికి నడిమి పడి కావలి అంటే వెండి కావలి ప్రాకారానికి మధ్యలో ఉన్నటువంటి ప్రదక్షిణ మార్గమే ఈ సంపంగి ప్రాకారం అనేటువంటిది. ప్రతి ఆలయానికి స్థల వృక్షాలు అనేటువంటివి ఉంటాయి. తిరుమలలో సంపంగి వృక్షాలు అనేటువంటివి ఎక్కువగా ఉంటాయి. అది ఆలయం యొక్క గొప్పతనం. ఇక కళ్యాణ మండపం సంపంగి ప్రదక్షిణం దక్షిణ వైపు మార్గంలో రేకులతో, వెండి రేకులతో దీర్ఘ చతురస్రాకారంలో కళ్యాణ మండపం నిర్మించబడి ఉంది. ఇందులో తూర్పు ముఖంగా ఏర్పాటు చేసినటువంటి కళ్యాణ వేదిక మీద మలయప్ప స్వామి వారికి, శ్రీదేవి భూదేవులకి ప్రతినిత్యం ఉదయం కళ్యాణ మహోత్సవం జరుగుతూ ఉంటుంది. ఉగ్రాణం స్వామివారి పూజా సంభారాలు నిల్వ నిల్వ ఉంచేటువంటి గది. విరిజా నది, జాగ్రత్తగా వినండి, విరిజా నది. ఈ నది వెంకటేశ్వర స్వామి పాదాల కింద ప్రవహిస్తూ ఉంది. ఆలయం లోపలి బావులలో ఈ నది నీరు ప్రవహిస్తూ ఉంది. అందుకే స్వామివారికి ఉపయోగించేటువంటి దండలు ఇవన్నీ కూడా వ్యర్థపద మిగిలినటువంటి వాటిని ఆ వెనకాలే వేస్తారు, వెనకాల ఆ బావిలో వేస్తారు. అది విచిత్రమైనటువంటి సంఘటన, ప్రపంచంలో ఎక్కడా లేదు. స్వామివారి గర్భగుడిలో వెనకాలే విరిజా నది బావి అనేటువంటి ఉండడం. ఇంకా నాలుగు స్తంభాల మండపం ఉంది అక్కడ. సంపంగి ప్రదక్షిణానికి నాలుగు మూలల సాళ్వ నరసింహరాయలు, ఆయన భార్య, ఇద్దరు కుమారులు, వాళ్ళ పేర్లతోటి నాలుగు స్తంభాలు నిర్మించారు. అది నాలుగు స్తంభాల మండపం అని అంటారు. ఇంకా పూల బావి, పూల గదికి ఉత్తరంగా ఉంటుంది. అది స్వామివారికి ఉపయోగించేటువంటి పూల నిర్మాణాలు అన్నీ కూడా ఇందులో వేస్తారు.
ముఖమండపం అద్దాల మండపానికి ముందు భాగంలో ఉంటుంది ఈ ముఖమండపం. కళ్యాణం చేయించుకున్నటువంటి భక్తులకి ప్రసాదాలు దీని పక్క మార్గంలోనే అందజేస్తారు. ఇంకా విమానం ప్రదక్షిణ, వెండి వాకిలి లోపల ఆనంద నిలయం ఉంది. దాని చుట్టూ చేసేటువంటి ప్రదక్షిణనే విమాన ప్రదక్షిణం అంటాం. దీన్నే అంగ ప్రదక్షిణ అని కూడా అంటారు. స్వామివారికి సుప్రభాత సేవ జరిగేటప్పుడు ఈ రోజు కూడా కొంతమంది భక్తులు అంగ ప్రదక్షిణ చేస్తూ ఉంటారు. ఇంకా శ్రీరంగనాథుడు
సార్ కిందకి రామా.
శ్రీరంగనాథుడు వెండి వాకిలి గుండా లోపలికి విద్యని ప్రవేశించగానే నేరుగా ఆదిశేషుడు పైన కనిపించేటువంటి శ్రీరంగనాథుడు. ఈయన పైన వరదరాజస్వామి, కింద వెంకటేశ్వర స్వామి మూర్తులు చిన్న బంగారు ఫలకాలపై ఉంటాయి. అంగ ప్రదక్షిణం ఇక్కడి నుంచే మొదలవుతుంది. దీన్నే పొర్లు దండాలు అని అంటారు. ఇకపోతే ఇక్కడ
మా కిందకి సార్.
వరదరాజస్వామి ఆలయం, వకుళాదేవి, ఈమె స్వామివారిని పెంచినటువంటి పెంపుడు తల్లి.
సార్ కిందకి రమ్మంటున్నారు.
అంకురార్పణ మండపం, యాగశాల, సభార, సంకీర్తన భాండాగారం, భాష్యకారుల యొక్క సన్నిధి. ఈయన శ్రీమద్ రామానుజాచార్యులు నూట ఇరవై సంవత్సరాల కాలంలో మూడు సార్లు మోకాళ్ళ మీద పొర్లు దండాలతో వచ్చాడు.
మాట.
పొర్లుకుంటూ శ్రీవారిని దర్శించాడు అనమాట. అందుకే అక్కడ భాష్యకారుల సన్నిధిలో ఇది ఉంటుంది. ఇప్పటికి కూడా మోకాళ్ళ పర్వతం అనేటువంటిది ఉంది అక్కడ. అక్కడ ఆయన ఆగాడు అనమాట. ప్రధాన వంటశాల, పరకామణి, చందన పర, స్వామివారికి సంబంధించిన చందనాన్ని ఇక్కడే భద్ర భద్రపరుస్తారు. ఈ విధంగా తిరుమలలో ఎన్నో చిత్ర. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుద్దాం. నమస్తే.